నమస్కారం. ఆనందంగా ఆరోగ్యంగా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా వీడియో చూసిన వాళ్ళందరూ, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను ఆషాఢ మాసం వస్తుంది. ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి యొక్క గురించి మాట్లాడతాము అనుకున్నా. నాకు తెలిసిన విషయము మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వారాహి అమ్మవారు అంటే ఇప్పుడు మామూలుగా ఆషాఢ మాసంలో అమావాస్య చాలా ప్రత్యేక దినము. ఆ రోజు పితృదేవతలకు అందరికీ కూడా చాలా ముఖ్యమైనది ఆ రోజు. మరునాడు పాడ్యమి, పాడ్యమి నుండి నవమి వరకు కూడా Navaratrulu వారాహి అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా పూజ చేస్తారు. మామూలుగా Navaratrulu అంటే సంవత్సరంలో నాలుగు సార్లు వస్తుంది. చైత్ర నవరాత్రి అంటే వసంత నవరాత్రి అని అందరికీ తెలుసు. రెండవది ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రి. వారాహి అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేస్తారు. మూడవది శరత్ నవరాత్రి అంటే దసరా, అందరికీ కూడా తెలిసిన Navaratrulu. మళ్ళీ నాలుగవది మాఘమాసంలో వస్తుంది, అది శ్యామలాదేవికి పూజ చేస్తారు. ఈ యొక్క లలిత అమ్మవారికి ఇరువైపులా వారాహి అమ్మవారు, శ్యామల అమ్మ ఇద్దరు కూడా సైన్యము అంటే యుద్ధం చేసేటప్పుడు వాళ్ళిద్దరు కూడా సహాయం చేశారు. అందువల్ల లలిత అమ్మవారికే కాకుండా వీళ్ళిద్దరికీ కూడా పూజలు Navaratrulu చేస్తారు. ఇప్పుడు వారాహి అమ్మవారి గురించి చెప్తున్నాను. వారాహి అమ్మవారు శక్తి స్వరూపిణి. అదే కాకుండా ఆవిడ గౌరవ గౌరవనీయమైన దేవత. ఈ దేవతని విష్ణు అవతారమైన అవతారమయ్యి విష్ణు తేజస్సు నుండి శక్తి రూపమై వా వారాహ అవతారమైన శక్తి స్వరూపి అయిన వారాహి దేవిగా మనకి ఆవిర్భవించింది. ఈవిడ శక్తి స్వరూపిణి కాకుండా శక్తి భయంకరమైన రూపంలో ఉంటారు. ఈవిడకి రాత్రి వారాహి అమ్మవారికి రాత్రి పూజ చాలా ఇష్టమైనది. ఇది తంత్ర సాధన ద్వారా ఈవిడకి ఎక్కువగా రాత్రి పన్నెండు గంటల తర్వాత పూజ చేస్తారు. ఈ వారాహి అమ్మవారికి పూజ చేసినందువల్ల దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోతుంది, శత్రు నాశనము అవుతుంది. ఈ యొక్క అమ్మవారికి అంటే మామూలుగా అందరూ కూడా వారాహి అమ్మవారికి పూజ చేయాలంటే భయపడతారు, అమ్మో వారాహి అమ్మవారి అని. కానీ అది తంత్ర సాధన మనకు అవసరం లేదు. మనం అందరం కూడా పాజిటివ్గానే లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు కూడా మనము పూజ చేయొచ్చు. అంటే లలితా సహస్రనామము తొమ్మిది రోజులు కూడా చెప్పుకొని పానకము, పెసరపప్పు ఇది రెండు కూడా పెట్టి మన నైవేద్యంగా మనం కూడా చెప్పచ్చు. ఇదే కాకుండా వారాహే నమః అనుకున్నా కూడా మనకి ఆ యొక్క పుణ్యము లభిస్తుంది. ఈ వారాహి అమ్మవారిని ఎందుకు చేస్తారు అంటే, ఈ వారాహి అమ్మవారు భూమిలో ఉన్నప్పుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని పాతాళంలోనికి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళి అక్కడ బాగా అందరు కూడా భూమి లేనిది సృష్టి లే, ఇది తలక్రిందులైపోతుంది కదా, అలాంటిది అంతా కూడా దేవతలందరూ కూడా చాలా మునులు ఋషులు అందరూ కూడా చాలా బాధపడుతూ దైవాన్ని ప్రార్థించారు. అంటే శివుడు పా శివుడు బ్రహ్మ విష్ణు ముగ్గురు దగ్గర వెళ్ళి అందరూ కూడా ప్రార్థన చేస్తారు, దేవతలందరూ కూడా, మునులు ఋషులు అందరూ కూడా. అప్పుడు విష్ణువు తేజస్సు నుండి ఈ యొక్క అవతారం అంటే విష్ణువు అవతారం ఎత్తి అక్కడి నుంచి వారాహి దేవిగా ఒక రూపము దాల్చి కిందికి వెళ్ళి, అంటే భూమికి వెళ్ళి భూమాదేవిని రక్షించి అందరినీ కూడా భక్తులను కూడా కాపాడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆ యొక్క విష్ణువు వారాహి అవతారంలో రాక్షసుని సంహరించి మళ్ళీ భూమిని స్థాపించారు. ఇదే కాకుండా భూమిలో మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, అంటే ప్రాబ్లం అంటే మన భూమిని ఇంకొకళ్ళు ఎవరైనా తీసుకొని మన పేరు లే తీసుకొని వాళ్ళ పేరు చెప్పి నాది అని అన్నా, ఒకవేళ మనకి కోర్టు కేసులు ఇలాంటివి ఏమైనా ఉన్నా అవి కూడా మొత్తం కూడా భూమి సంబంధించిన ఏదైనా కూడా ఈ అమ్మవారిని పూజిస్తే మనకు వెంటనే అది సరి అయిపోతుంది అనమాట. అంటే మనకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అలాగే పంటలు బాగా పండలేదు అని అంటే పంటలు కూడా బాగా పండుతుంది ఈ వారాహి అమ్మవారిని మనము పూజిస్తే. ఈ వారాహి అమ్మవారిని పూజ చేస్తే శత్రునాశనమే కాకుండా మనకి భూమి కూడా వస్తుంది. గృహం కూడా లేని వాళ్ళు కూడా ఈ యొక్క వారాహి అమ్మవారికి పూజ చేస్తే గృహము కూడా మనకి అవుతుంది. అంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ వారాహి అమ్మవారికి ఎంతో నిష్టగా నిష్టగా అనానంటే శుభ్రమైన బట్టలు కట్టుకొని స్నానం చేసి మామూలుగా అమ్మవారి దగ్గర కూర్చొని ఈ తొమ్మిది రోజులు కూడా దీప ధూప దీపారాధన చేసి ధూపం వెలిగించి ఇంట్లో అంతా కూడా ధూపం వెలిగించి ధూపం వేసి ఇలా ప్రార్థన చేస్తే కూడా మనకి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అనుగ్రహము మనకి ఎక్కువగా ఉంటుంది. ఈ అమ్మవారు హిరణ్యాక్షుడు తపస్సు చేస్తాడు. తపస్సు చేసి ఇంకో కథ అన్నమాట, అంటే ప్రాచీన కాలంలో ఒక కథ నేను చెప్తున్నాను. హిరణ్యాక్షుడు తపస్సు చేసి అమ్మవారిది అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. నీకేం వరం కావాలి అని అడుగుతుంది. అప్పుడు హిరణ్యాక్షుడు నాకు చావు అనేది ఉండకూడదు, ఎవ్వరి చేత నేను చంపబడకూడదు, నీ యొక్క భక్తుడు భక్తుణ్ణి నేను కాబట్టి నేను కూడా నీ చేత కూడా నేను చావు అనేది నాకు రాకూడదు అన్నాడు. వెంటనే అమ్మవారు తదాస్తు అనింది. అందువల్ల అమ్మవారు ఏమీ చేయలేని చేయలేకపోయింది. అందువల్ల విష్ణువు యొక్క అవతారం ఎత్తి ఇలా వారాహి దేవిగా వచ్చి ఆ యొక్క రాక్షసుని సంహరించింది. అంటే ఈ యొక్క వారాహి అమ్మవారిని మనము పూజ చేస్తే మనకి దుష్ట ఇది తొలగిపోతుంది, దుర్మార్గులని శిక్షిస్తుంది, మనకి మంచి జరుగుతుంది. అందువల్ల మన అందరం కూడా వారాహి అమ్మవారిని పూజ చేయడము చాలా మంచిది. ఇంట్లో కూడా నెగిటివ్ అన్నీ పోయి పాజిటివ్గా ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా వారాహి అమ్మవారిని ఆమె చూడడానికి భయంకరమైన రూపంగా ఉన్నా కూడా ఆవిడ అందరినీ కూడా దయ ఇది కలిగిన శక్తి స్వరూపిణి. ఆవిడ మన కోరికను వెంటనే తీరుస్తుంది. మాతృకలలో అంటే అష్టమాతృకలలో ఈవిడ ఒకరు, శ్రీ విద్యాలలో కూడా ఒక రూపము. ఇలా ఈ అమ్మవారు ఎంతో శక్తివంతురాలు, శక్తి స్వరూపిణి. అందువల్ల అందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని ప్రార్థించుకుంటూ పూజ చేసుకుంటూ అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు ఆ varahi devi యొక్క ఆశీస్సులు, అనుగ్రహము, కటాక్షము అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయడానికి SUBSCRIBE చేయండి, ఎంకరేజ్ చేయడానికి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ వాళ్ళందరితోనూ షేర్ చేయండి. నమస్కారం.
సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయడానికి షేర్ చేయండి. సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ వాళ్ళందరితోనూ షేర్ చేయండి. నమస్కారం. మళ్ళీ సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ వాళ్ళందరితోనూ షేర్ చేయండి. నమస్కారం.